హలో ఎవ్రీవన్, శనగల తాలింపులో ఏముంది, చాలా సింపుల్ కదా అనుకుంటున్నారు కదా. సో ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, తినే కొద్దీ తింటూనే ఉంటారు, అంత నచ్చుతుంది. నేను మసాలా పేస్ట్ చేసి ఈ Senagala thalimpu ఫ్రై చేస్తానండి. ఇప్పటి వరకు ఎంతమందికి నేను ఇది చేసి పెట్టానో అందరూ నన్ను చాలా మెచ్చుకున్నారు. సో మీరు కూడా నాకు మెచ్చుకోవాలనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో వీడియోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా నల్ల శనగలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో తీసుకున్నాను. నల్ల శనగల్ని శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. సో నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. ఈ Senagala thalimpu ప్రసాదంలోకే కాదండి, పిల్లలకైనా చేసి పెట్టారనుకోండి బాక్స్ ఎంప్టీ చేసి వస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఈ నల్ల శనగలన్నీ వేసుకొని ములిగినంత వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి, జస్ట్ ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కూడా మనం ఉప్పు యాడ్ చేస్తామండి. బట్ ఇలా వేసిన వల్ల ఏమవుతుందంటే శనగల లోపల కూడా కొంచెం సాల్ట్ అనేది వెళ్తుందన్నమాట. అందుకే సో ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు ఉంచుకోండి, సరిపోతుంది. మరీ ఓవర్గా కుక్ అవ్వకూడదండి, మెత్తగా పేస్ట్ లాగా మాత్రం శనగలు కుక్ అవ్వకూడదు అనమాట. 2 విజిల్స్ తర్వాత శనగలు నేను సపరేట్ చేశానండి. వాటర్ ఏమి వేస్ట్ అవ్వదండి. ఆ వాటర్లో మీరు కొంచెం ఉప్పు వేసుకొని మిరియాల పౌడర్ వేసుకొని సూప్లాగా కూడా తాగొచ్చు. సో శనగలు అనేది ఇలా కుక్ అవ్వాలన్నమాట, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా మీరు చూస్తున్నారు కదా, ఇలా కుక్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 ఇంచు అల్లంని, మీరు కావాలంటే ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, బట్ దేవుడి ప్రసాదం అయితే వెల్లుల్లి వేసుకోకండి. తర్వాత దాల్చిన చెక్కలు ఒక మీడియం సైజువి 2, లవంగీలు ఒక 4 వేసుకోండి. అలాగే యాలకులు ఒక 3. మీకు చెప్పాను కదా వెల్లుల్లని, వెల్లుల్లి వేశారనుకోండి ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. మీరు నార్మల్గా చేసుకున్నప్పుడు మాత్రం వెల్లుల్లి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. సో మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 2-3 ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. అంటే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి ఇది ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్లే ఈ Senagala thalimpu చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ అంతా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ పేస్ట్కి సరిపోయినంత అనమాట. ఆల్రెడీ మనం శనగల్లో ఉప్పు వేసాం కదండి బాయిల్ చేసినప్పుడు, సో హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే ఒక 1 టీ స్పూన్ కారం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, పేస్ట్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ శనగలన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. శనగలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యన లో చేస్తుండండి, మీడియం చేస్తూ ఉండండి అనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది Senagala thalimpu. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు నాకు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. So bye bye.